మీరు చూశారుగా, సంవత్సరంన్నర అయింది, ఎంత ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాలా? మీకు తెలీదా? ఆ రోజున ఎలా ఉన్నాం మేము? ఎలక్షన్ వచ్చిన నెల రోజులు ఎలా ఉన్నాం? సంవత్సరానికి ఎలా ఉన్నాం? సంవత్సరం నరక ఎలా ఉన్నాం? మూడు సంవత్సరాలకి ఎలా ఉంటామో చూస్తారు మీరు, నాలుగు సంవత్సరాలకి ఎలా ఉంటామో చూస్తారు మీరు. దేదీప్యమానంగా ద్విగుణీకృతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద క్రేజ్ పెరుగుతూ ఉన్నది. అరే తప్పు చేశామే, అన్యాయంగా కూటమికి ఓటు వేశామే, కూటమికి ఓటు వేసినందుకు కక్షలు కార్పణ్యాలు తప్ప ఏ అభివృద్ధి లేదే, ఏ సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా అమలు చేయటం లేదే అని ప్రజలు రిపెంటెన్స్ వస్తున్నారు, ప్రజలు పునరాలోచనతో వస్తున్నారు. లేకపోతే ఏంటండి, జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్తే అంతంతమంది జనం వచ్చి ఏముందని జగన్మోహన్ రెడ్డి దగ్గర పవర్ పవర్ ఉందా, సంతకానికి విలువ ఉందా? ఏమీ లేదు. ఆయన చేసిన గొప్ప పనుల వల్ల ఆ మహానుభావుణ్ణి మనం ఓడించుకున్నామనేటువంటి బాధతో, దుగ్ధతో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ వేలాది లక్షలాది మంది ప్రజలు వస్తున్నారంటే అర్థం చేసుకు సావండి, మీ దుంప తెగ, మీ గొయ్యి మీరు తవ్వుకోకండి అని చెప్పదలుచుకున్నా. మా గొయ్యి మేము తవ్వుకుంటాం, మా లోకేష్ చెప్పింది మేము వింటాం, మా పార్టీ అంతా లోకేష్ వెనకనే వెళ్తాం, లోకేష్ సరాసరి వెళ్ళి బంగాళాఖాతంలో దించినా మాకు ఇష్టమే అని అనుకుంటే వెళ్ళండి, బంగాళాఖాతంలో దిగండి. మీ రెడ్ బుక్కి ఇంకొక దానికి మీ పోలీసు వ్యవస్థ చేసేటటువంటి దౌర్జన్యాలకి యావవాడు భయపడటానికి సిద్ధంగా లేడు. వేసుకుంటే వేసుకోండి, లోపల వెళ్ళిపోతాం.